Hi friends, welcome to G square. Doctor దాసరి నారాయణ రావు గారు ఆంధ్రప్రదేశ్కు చెందిన సినిమా దర్శకుడు, రచయిత, నిర్మాత, రాజకీయ నాయకుడు, ప్రజాసేవకుడు. అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించినందుకు గాను గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో పేరును సంపాదించుకున్నారు. దాదాపు నూట యాభై చిత్రాలకు దర్శకత్వం వహించారు. యాభై మూడు సినిమాలు స్వయంగా నిర్మించారు. రెండు వందల యాభైకి పైగా చిత్రాల్లో మాటల రచయితగా పనిచేశారు. తెలుగు, తమిళం, కన్నడ భాష చిత్రాల్లో నటించి తన నటనకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ నటునిగా బహుమతి కూడా పొందారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో దాసరి నారాయణ రావు గారి గురించిన విశేషాలని తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. డాక్టర్ దాసరి నారాయణ రావు గారు కాలేజ్ చదివే రోజుల్లో బిఏ డిగ్రీతో పట్టభద్రుడయ్యారు. అంతేకాకుండా ఆయన అనేక నాటక పోటీలలో కూడా పాల్గొనేవారట. అనతి కాలంలోనే ప్రతిభ గల రంగస్థల నటుడిగా, నాటక రచయితగా, చిత్ర దర్శకుడిగా గుర్తింపు పొందారు. ఈయన అనేక మంది కొత్త కళాకారులను సినీ రంగానికి పరిచయం చేసి వాళ్ళు తారలుగా ఎదిగేందుకు దోహదపడ్డారు. ఒకానొక సమయంలో ఈయన పేరిట పద్దెనిమిది వేలకు పైగా అభిమాన సంఘాలు ఉండేవి అంటే ఆశ్చర్యమే. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలలో ఈయన ప్రాచుర్యానికి అద్దం పడుతుంది. దాసరి గారి సినిమాలు తాత మనవడు, స్వర్గం నరకం, మేఘ సందేశం, మామగారు ఈయనకు అనేక అవార్డులు తెచ్చిపెట్టాయి. ఈయన సినిమాలు ముఖ్యంగా స్త్రీ ప్రధానంగా ఉండి వరకట్న సమస్యకు వ్యతిరేకంగా సందేశాత్మకంగా రూపుది రూపొందించబడినవి. దాసరి గారు తీసిన బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు చిత్రాలు నందమూరి తారక రామారావు గారికి రాజకీయ ప్రవేశంలో ప్రధాన పాత్ర వహించాయి. మామగారు, సూరిగాడు, ఒసే రాములమ్మ చిత్రాలు దాసరి గారి నటనా కౌశల్యానికి మచ్చుతునకలు. ఈ సినిమాలలో నటనకు గాను దాసరి గారికి అనేక విమర్శకుల ప్రశంసలు, బహుమతులు అందుకున్నారు. మరి దాసరి నారాయణ రావు గారి బాల్యం గురించి తెలుసుకుందామా ఫ్రెండ్స్? పంతొమ్మిది వందల నలభై ఏడు మే నాలుగున పశ్చిమ గోదా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు. దాసరి గారిది పాలకొల్లులో అతి సామాన్యమైన కుటుంబం. ఆస్తిపాస్తులు బాగానే ఉండేవి. దాసరి వల్ల నాన్న, పెద్దనాన్నలు కలిసి పొగాకు వ్యాపారం చేసేవారట. ఒకసారి దీపావళి సమయంలో పొగాకు గొడౌన్ తగలబడిపోయింది. అప్పట్లో ఇన్సూరెన్స్లు ఉండేవి కావు. దాంతో ఆర్థికంగా చాలా దెబ్బతిన్నారు. ఆ కష్టకాలంలోనే పొలాలు కూడా అమ్మేయాల్సి వచ్చిందట. వారు మొత్తం ఆరుగురు సంతానం, ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. అందులో దాసరి గారు మూడోవాడట.
వారి నాన్న తరం వరకు వారి కుటుంబంలో ఎవరూ చదువుకోలేదు. దాసరి వాళ్ళను మాత్రం చదివించారు వాళ్ళ నాన్న. దాసరి గారు ఆరో తరగతికి వచ్చేసరికి వారి ఆర్థిక పరిస్థితి బాగా దెబ్బతిన్నదట. స్కూల్ ఫీజు మూడో స్కూల్ ఫీజు మూడు పావుల కట్టడానికి కూడా డబ్బులు లేక ఆయన్ను బడి మాన్పించి ఒక వడ్రంగి దుకాణంలో పనిలో పెట్టారట. అక్కడ జీతం నెలకి ఒక రూపాయి. ఆరో తరగతిలో ఉత్తమ విద్యార్థిగా ఆయనకు బహుమతి వచ్చింది. అలాంటిది చదువు మానేసి పనిలోకి వెళ్లాల్సిన దుస్థితి. కానీ ఆ స్కూల్ మాస్టర్ సాయంతో మళ్ళీ చదువుని కొనసాగించారట. అలా బాల్యంలో ఎంతో కష్టపడి పైకి వచ్చారు దాసరి నారాయణరావు గారు. ఆకాశ దేశాన ఆషాఢ మాసాన డైలాగులతో పైకి వచ్చిన దాసరి గారు పాటను పట్టుకున్నారట. సంగీత ప్రధానమైన సినిమాను తీస్తున్నారట. ఆ ఆయన వల్ల కాదు అనుకున్నారు ప్రత్యర్థులు. మేఘ సందేశం రిలీజ్ అయింది. అవును, డైలాగులనే నమ్ముకున్న దాసరి గారు అసలు డైలాగులకే ప్రాధాన్యం ఇవ్వకుండా గొప్ప భావుకత్వంతో సంగీత ప్రధానంగా సినిమా తీయగలడని నిరూపించారు. ఆ సమయంలోనే ఒక తమిళ డైరెక్టర్ ఈ సినిమా గురించి విని దాసరి గారితో కలిసి ప్రత్యేకంగా ఆ సినిమా చూశారు. సినిమా పూర్తయ్యాక ఇన్స్పైర్ అయ్యాను నారాయణరావు అని మెచ్చుకున్నారట. ఆ స్ఫూర్తితో ఆయన తమిళంలో ఒక సూపర్ డూపర్ హిట్ సినిమా తీశారు. దాని పేరు సింధు భైరవి. ఆ డైరెక్టర్ కె బాలచందర్ గారు. తమిళంలో వచ్చిన గొప్ప దర్శకుడు శంకర్ గారు భారీ సినిమాలు, జనరంజక సినిమాలు తీయడంలో పేరు సాధించారు. ఆయన కమల్ హాసన్ గారితో ఒక సినిమా తీశారు. స్వాతంత్ర సమరయోధుడుగా వర్తమాన సమాజంలో పేరుకుపోయిన అవినీతిని చూసి దాని మీద పోరాటం మొదలుపెట్టారు. ఆ సినిమా పెద్ద హిట్ అయింది, చాలా డబ్బులు సంపాదించింది. కానీ దాసరి దాసరి నారాయణరావు అదే సినిమాను చాలా కాలం క్రితమే తీసేశారు. పేరు సర్దార్ పాపారాయుడు. అలాంటి కథాంశమే శంకర్ చేతిలో పడి భారతీయుడిగా బయటకొచ్చింది. పి వాసు వంటి తమిళంలో పెద్ద డైరెక్టర్ రజనీకాంత్ను హీరోగా పెట్టి విజయశాంతిని హీరోయిన్గా పెట్టి మన్నన్ అనే సినిమా తీశారు. తమిళంలో బిగ్గెస్ట్ హిట్ అయింది. దానిని తెలుగులో చిరంజీవితో ఘరానా మొగుడు అని రీమేక్ చేస్తే ఇక్కడ పెద్ద హిట్. కానీ ఈ సినిమాను కన్నతండ్రి దాస దాసరి నారాయణరావే. కృష్ణంరాజు కార్మిక వర్గ నాయకుడిగా, జయప్రద ఫ్యాక్టరీ యజమానిగా ఆయన తీసిన సీతారాములే మళ్ళీ తారలను మార్చుకుని తెర మీదకు వచ్చింది. మణిరత్నం కూడా గ్రేట్ డైరెక్టర్. దళపతి సినిమా తీశారు. ఈ కథ భారతంలో కర్ణుడి ఉదంతం. కానీ దాసరి నారాయణరావు ఇంకా గ్రేట్. దానికంటే చాలా ఏళ్ల ముందే అదే కథాంశాన్ని కటకటాల రుద్రయ్యగా తీశారు.
డైరెక్టర్స్ చాలామంది ఉండొచ్చు, కానీ దాసరి నారాయణరావు గారు మాత్రం డైరెక్టర్స్కే డైరెక్టర్. చిత్ర పరిశ్రమలో ఒక ఘనమైన పరంపర ఉంది. అది ప్రొడక్షన్ హౌస్ల పరంపర. అది వాహిని వారి చిత్రం, ఇది విజయ వారి చిత్రం, ఇది ఏవిఎం వారి చిత్రం, సినిమా ప్రొడక్షన్ హౌస్ వారిది. పోస్టర్ మీద ప్రొడక్షన్ హౌస్ ఎలివేట్ అవుతుండేది. ఆ తర్వాత హీరో హీరోయిన్లు ఎలివేట్ అయ్యేవారు. దర్శకుడు అనేవాడు ఆ ప్రొడక్షన్లో ఒక ఉద్యోగి హోదాలో హోదాలో ఉండేవాడు. ఈ పరంపరలోనే తనకంటూ ఒక స్టార్ ఇమేజ్ను ఏర్పరచుకున్నారు డైరెక్టర్ కేవీ రెడ్డి. మరో నలుగురు ఐదుగురు ఆ స్థాయి దగ్గరగా ఉన్న పోస్టర్ మీద పేరును పైకి చేర్చిన తెలుగు డైరెక్టర్ మాత్రం దాసరి నారాయణరావు గారనే చెప్పుకోవాలి. ఓడలో ఎవరు ఏ అంతస్తులో ఉన్నా కెప్టెన్ పై పై అంతస్తులోనే ఉండి ఓడను నడిపిస్తాడు. సినిమాల్లో డైరెక్టర్ కూడా పై స్థానమే అని దాసరి గారు చిత్ర పరిశ్రమకు చెప్పగలిగారు. నిర్మాత గౌరవం నిర్మాతకు ఇస్తూ దర్శకుడుగా తాను పొందాల్సిన గౌరవాన్ని పొందినవారు దాసరి నారాయణరావు గారు. అంతేకాదు, భిన్న శాఖలను ఒక్క మనిషి నిర్వహించవచ్చు అని ఆయన నిరూపించారు. సాధారణంగా ఒకప్పుడు దర్శకుడంటే కథ కోసం ఒక మనిషి దగ్గరకు, మాటల కోసం మరో మనిషి దగ్గరకు, పాటల కోసం వేరే మనిషి దగ్గరకు, స్క్రీన్ ప్లే కోసం ఇంకో మనిషి దగ్గరకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. దాసరి దాసరి నారాయణరావు గారు వచ్చి అవన్నీ తానే చేసుకోగలను అని చేసి చూపించారు. కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ దాసరి నారాయణరావు అని టైటిల్స్ చివర పడటం ప్రేక్షకులు అబ్బురంగా చూడటం మొదలుపెట్టారు. కొందరు నటులు కొందరు డైరెక్టర్లకు సూట్ అవుతారు, లేదా కొందరు డైరెక్టర్లు కొందరు నటులకు సూట్ అవుతారు. దాసరి కూడా కొందరు నటీనటులతోనే ఎక్కువగా తన సినిమా ప్రయాణాన్ని కొనసాగించారు. కమీడియన్గా ఉన్న రాజాబాబు గారంటే దాసరి గారికి చాలా ఇష్టమట. ఆయనను దాసరి గారు తాత మనవడు, తిరుపతి, ఎవరికి వారే యమునా తీరే సినిమాల్లో హీరోగా చూపించారు. మురళీమోహన్ గారు సినీ జీవితంలో స్థిరపడటానికి కారణం కూడా దాసరి గారే. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ప్రభంజనంలో మురళీమోహన్ తనకంటూ సినిమాలు మిగుల్చుకోగలిగారంటే అది దాసరి గారి వాత్సల్యమే కారణం. దాసరి, మురళీమోహన్ వీళ్ళ కాంబోలో వచ్చిన సినిమా భారతంలో ఒక అమ్మాయి, ముద్దబంతి పువ్వు, ఓ మనిషి తిరిగి చూడు, ఇదెక్కడి న్యాయం, అద్దాల మేడ వంటి ఎన్నో సినిమాలు వచ్చాయి. ఇక మోహన్ బాబు గారికి సినిమా జన్మనిచ్చిన సంగతి అందరికీ తెలుసు. దాసరి మోహన్ బాబు కాంబినేషన్లో స్వర్గం నరకం, శివరంజని, సర్దార్ పాపారాయుడు, ప్రేమాభిషేకం, దీపారాధన వంటి సినిమాలు ఎన్నో వచ్చాయి. ఆర్ నారాయణమూర్తి గారు, శ్రీహరి గారు, ఈశ్వరరావు గారు వీరంతా దాసరి గారు నీరు పోసి పెంచిన మొక్కలనే చెప్పుకోవాలి. కానీ దాసరి అనగానే వెంటనే తలకున గుర్తు వచ్చే పేరు అక్కినేని గారే. ఒక సందర్భంలో కె రాఘవేంద్రరావు గారు ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమాలు ఎక్కువగా వచ్చాయి. ప్యారలల్గా దాసరి అక్కినేని కాంబినేషన్లో ఎక్కువగా సినిమాలు వచ్చేవి.
రాఘవేంద్రరావు గారు ఎన్టీఆర్తో అడవిరాముడు ఇస్తే దాసరి అక్కినేనితో ప్రేమాభిషేకం ఇచ్చారు. రాఘవేంద్రరావు గారు జస్టిస్ చౌదరి ఇస్తే దాసరి గారు రాముడు కాదు కృష్ణుడు ఇచ్చారు. రాఘవేంద్రరావు సినిమాల్లో యాక్షన్, గ్లామర్ ఉంటే దాసరి గారి సినిమాల్లో మెసేజ్, డ్రామా ఉండేది. తెలుగులో కమర్షియల్ సినిమా తరాజును దాసరి గారు ఎప్పుడూ తన సినిమాలతో సరిచేస్తూ ఉండేవారు. తెలుగు తెలుగు సినిమాల్లో కథ అంటూ ఒకటి బతికి ఉండడానికి దాసరి గారు చాలా ముఖ్యమైన ఒక కారణమనే చెప్పుకోవాలి. దాసరి గారు తన జీవితకాలంలో ఒక రోత పుట్టించే హారర్ సినిమా అయితే తీయలేదు. తన జీవితకాలంలో ఒక అశ్లీలమైన మాటను రాయలేదు. తన జీవితకాలంలో కుటుంబాలు చూడటానికి ఇబ్బంది పడే సినిమా తీయలేదు. తెలంగాణ భాషను కొందరు కొన్ని సినిమాల్లో వినోదానికి, విలనిజానికి వాడుకుంటే దాసరి గారు తెలంగాణ ఆత్మను పట్టుకునే ప్రయత్నం చేశారు. తెలంగాణ గొప్పతనం చూపే ఒసే రాములమ్మ, సమ్మక్క సారక్క సినిమాలు తీశారు. వర్కింగ్ క్లాస్ అంటే దాసరి గారికి ముందు నుంచి అభిమానమే. అందుకే చిల్లరకొట్టు చిట్టెమ్మ, ఏడంతస్తుల మేడ, సూరిగాడు, ఎంకన్న బాబు, ఒరే రిక్షా, మేస్త్రి వంటి సినిమాలు తీశారు. ఇక ఈయన స్త్రీ పక్షపాతి. ఆడవాళ్ల కోసం తీసిన సినిమాలకు లెక్కలేదు. బంట్రోతు భార్య, రాధమ్మ పెళ్లి, యవ్వనం కాటేసింది, కన్యాకుమారి, శివరంజని, గోరింటాకు, స్వప్న, శ్రీవారి ముచ్చట్లు, కాంచనా సీత, అమ్మ రాజీనామా, అక్క పెత్తనం చెల్లెలి కాపురం, కంటే కూతుర్ని కను ఇన్ని సినిమాలు తీశారు. ఆయన చిన్న సినిమాల పెద్ద డైరెక్టర్, పెద్ద సినిమాల పెను దర్శకుడు. మీడియం బడ్జెట్ ఆయనకు కొట్టిన పిండి. ఓవర్ బడ్జెట్ ఆయన డిక్షనరీలోనే లేదు. దాసరి నారాయణరావు గారు రాజకీయాల్లో కూడా తన ప్రవేశాన్ని ఇచ్చారు. రాజీవ్ గాంధీ పాలనా కాలంలో దాసరి గారు కాంగ్రెస్ పార్టీ తరపున ఉత్సాహవంతంగా ఎన్నికల ప్రచారం కొనసాగించారు. రాజీవ్ గారి హత్య అనంతరం పార్టీకి కాస్త దూరంగా జరిగారు. పంతొమ్మిది వందల తొంభై దశకం చివరిలో ఆయన తెలుగు తల్లి అని ఒక రాజకీయ పార్టీని ప్రారంభించారు. ఈ పార్టీకి కోస్తా ప్రాంతంలోని కాపు వర్గాల నుండి మంచి స్పందన లభించింది. ఆ తర్వాత మాత్రం ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నికయ్యారు. బొగ్గు గనుల శాఖకు కేంద్ర మంత్రిగా కూడా వ్యవహరించారు. కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నికయ్యారు. బొగ్గు గనుల శాఖకు కేంద్ర మంత్రిగా కూడా వ్యవహరించారు. ఈయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారికి సన్నిహితుడు. దాసరి నారాయణరావు గారు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో రెండు వేల పదిహేడు మే ముప్పైన మరణించారు. తెలుగు ప్రేక్షకులకు చిరస్థాయిగా నిలిచిపోయే సినిమాలిచ్చిన దాసరి గారు మానవ సంబంధాలను అల్లి తెలుగు సినిమాకు కండువాగా వేసి వెళ్ళిన దర్శకుడు, దార్శనికుడు దాసరి గారు. మీరు మీ సినిమా, మీరు మీ ప్రేమ, మీరు మీ పరంపర ఎప్పుడూ ఆడుతూనే ఉంటాయి. మీ జ్ఞాపకాలు ఎప్పుడూ హార్ట్ఫుల్, హౌస్ఫుల్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.